దేవునికి వందనాలు. నిర్గమకాండం పదహారో అధ్యాయం మొదటి నుంచి నాలుగు వచనాలు మనం ధ్యానించినట్లయితే, ఐగుప్తు దేశంలో నుండి వచ్చినటువంటి ఇశ్రాయేలు ప్రజలు ఇది నలభై ఐదో రోజు సీను అరణ్యంలో దిగి ఉన్నారు. ఇక్కడ మోషే ఆరోన్ల మీద ఇశ్రాయేలు ప్రజలు సనుగుతున్నారు. ఏమని సనుగుతున్నారంటే, మోషే మమ్మల్ని ఎందుకు తీసుకొని వచ్చావు ఈ అరణ్యంలోనికి? మేము ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు మాంసం వండుకొని తిని చనిపోలేదు, ఇక్కడ మమ్మల్ని చంపడానికి తీసుకొని వచ్చావా అని సనుగుతున్నారు. ఇక రెండో విషయానికి వస్తే మోషే ఆరోన్లు మౌనంగా ఉన్నారు. దేవుడు యాక్షన్లోకి దిగాడు. ఆ తర్వాత వచనాల్లో చదివితే ఏమి దేవుడు చేసినాడు అక్కడ కార్యాన్ని మనం చదవచ్చు. అయితే ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజలు ఎంతో వేదనతో, బాధను బాధలతో, ఏడ్పుతో వారు భయంకరమైనటువంటి శ్రమల్లో దేవునికి ప్రార్థన చేసి మొరపెడుతూ, ప్రభువా మేము శ్రమలు మేము తట్టుకోలేకపోతున్నామని దేవుడికి మొరపెట్టినప్పుడు ఆయన వారి మీద కనికరించి, అయ్యో నా ప్రజలు ఎంతో వేదనతో ఉన్నారు, ఎంతో శ్రమల్లో ఉన్నారు, ఇంకెప్పుడు నా ప్రజలు ఇలా ఒకరికి బానిసలు కాకుండా ఒకరికి లోబడి ఇంత దీనస్థితికి వెళ్ళిపోకుండా వారికి ఒక ప్రత్యేక దేశాన్ని ఏర్పాటు చేద్దామని దేవుడు అనుకుని మోషే ఆరోన్లను పంపించి, నా ప్రజల్ని తీసుకొని రండి మోషే ఆరోన్లు అంటే, మోషే ఆరోన్లు కూడా దేవునికి లోబడి వారిని తీసుకొని వస్తున్నటువంటి సందర్భం. ఇప్పుడు నలభై ఐదు రోజులైనాయి. ఈ నలభై ఐదు రోజులకే ఇశ్రాయేలు ప్రజలు ఏమని మాట్లాడుతున్నారు అంటే, మోషే ఆరోన్లు మేము ఐగుప్తు దేశంలో మాంసం వండుకొని తిన్నాం, ఇక్కడ మాకు మాంసం లేదు, మమ్మల్ని చంపడానికి తీసుకొని వచ్చావా? చూడండి, వీరి యొక్క పరిస్థితి ఎలాంటి స్థితికి వెళ్ళిందంటే, ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి శ్రమలను మర్చిపోయారు. కానీ దేవుడితో నడుస్తున్నప్పుడు చిన్న శ్రమ రాగాలనే వారు ఏం మాట్లాడుతున్నారు? సనుగుతున్నారు. ఎందుకు వీరు సనుగుతున్నారంటే, వీరి యొక్క దృష్టి, మనసు కూడా దేవుడు వాగ్దానం చేసినటువంటి ఫైనల్ డెస్టినేషన్, పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశం మీద లేదు. వీరి యొక్క దృష్టి అంతా కూడా ఈ ప్రయాణంలో వీరు సంతోషించాలి, మాంసం తినాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, మరి నీ జీవితంలో కూడా, నీ విశ్వాస ప్రయాణంలో కూడా నీ యొక్క దృష్టి పర దేవుడు వాగ్దానం చేసినటువంటి పరలోక రాజ్యం మీద ఉండాలి. కానీ ఈ ప్రయాణంలో సంతోషిస్తా నేను ఆనందించాలి అనేటువంటి దృష్టితో దేవుని నీవు ఆరాధించినట్టయితే నీవు ఇశ్రాయేలు వలె ఆ యొక్క డెస్టినేషన్కి చేరని ఇశ్రాయేలు వలె నీ పరిస్థితి కాబోతోంది. కాబట్టి జ్ఞాపకం చేసుకో, నీవు ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు విశ్వాస ప్రయాణంలో ఇది నీకు పర్మనెంట్ స్థలం కాదు. నీ పర్మనెంట్ స్థలం దేవుడు వాగ్దానం చేసినటువంటి పరలోక రాజ్యం. కాబట్టి ఈ ప్రయాణంలో నీకు వచ్చేటువంటి ఇబ్బందులు కావచ్చు, ఇరుకులు కావచ్చు, కష్టాలు కావచ్చు, వీటిని నువ్వు జయించడానికి దేవునికి ప్రార్థన చేస్తూ ముందుకు సాగాలి. అంతే తప్ప నాకు ఈ లోకంలో సంతోషం కావాలా, ఇశ్రాయేళ్ళ వలె నాకు మాంసం కావాలా, మేము అక్కడ మాంసం తినేవాళ్ళము అంటే దేవుణ్ణి యొక్క ఆలోచనకు నువ్వు తిరుగుబాటు.